ప్రశాంతంగా ఉన్న నరేంద్రదేవ్ కాలనీలో మత కల్లోలాలను సృష్టించే విధంగా జెండా చెట్టు నిర్మాణం కోసం చేపడుతున్న చర్యలను నిరసిస్తూ రెండో రోజు కూడా పారిశుద్ధ్య కార్మికులు నిరసన తెలుపుతూ ప్రదర్శన నిర్వహించారు. స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంకి చేరుకుని సబ్ కలెక్టర్ ఏవో శ్రీధర్ బాబుకు సమస్యను వివరిస్తూ వినతి పత్రాన్ని అందజేశారు. స్థానిక గాంధీనగర్లోని నరేంద్రదేవ్ కాలనీలో గత అరవై సంవత్సరాలుగా నివాసం ఉంటున్న షెడ్యూల్ తెగలకు చెందిన యానాదులు రెల్లి కుటుంబాల కాలనీలో జెండా చెట్టు ఏర్పాటుకు అధికారులు కూడా పరోక్షంగా సహకరిస్తూ కాలనీలో అలజడి సృష్టిస్తున్నారని ఆరోపిస్తూ నరేంద్రదేవ్ కాలనీ వాసులు ప్రదర్శనగా సబ్ కలెక్టర్ కార్యాలయంకు వెళ్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవో శ్రీధర్ బాబుకు వినతి పత్రం అందజేశారు. కాలనీలో జెండా చెట్టు నిర్మాణం జరగకుండా చూడాలని, తమకు న్యాయం చేయాలని కోరారు. అదేవిధంగా అక్కడి నుండి మున్సిపల్ కార్యాలయంకు చేరుకుని మున్సిపల్ ఇన్ఛార్జ్ కమిషనర్ వి మహాలక్ష్మీపతికి వినతి పత్రం అందించి తమ సమస్యల్ని వెల్లడించారు. జెండా చెట్టు నిర్మాణం జరగకుండా చర్యలు తీసుకోవాలని, కాలనీవాసుల్ని భయపెట్టి కాలనీని ఆక్రమించుకునే చర్యలు చేపడితే తామంతా సంఘటితంగా ప్రతిఘటిస్తామని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో Reddy Ramanamma, K Ashok Kumar, P Ramesh, K Lakshmidevi, G Gangadevi, P Mahalakshmi, M Ganga, B Subhashini, N Sivakumari, M Amala, Nakka Sambasivarao, M Polamma, A Nagarani, Mekala Sai Kiran, K Bandilakshmi, D Suresh కాలనీవాసులు పాల్గొన్నారు.
నిన్నటి నుంచి ముస్లిం సోదరులు వచ్చి మాకు ఎంతో అలజడి సృష్టించారు. మా నరేంద్ర దేవ్ కాలనీలో నాలుగో వార్డు పారిశుద్ధ కార్మికులైన మేమెంతో ప్రశాంతంగా జీవిస్తున్న అరవై మూడు సంవత్సరాల మరి ఉన్నప్పటికి కూడా మాకు ఈరోజు దౌర్జన్యాలు చేసి మాకు అధికారులు ఈ యొక్క జెండా వేసుకోమని చెప్పి ఈ యొక్క పట్టా ఇచ్చారు. మాకు అధికారపూర్వకంగా వచ్చామని చెప్పి వాళ్ళు మాకు అలజడి సృష్టించేటప్పటికి మేము భయ భయప్రాంతులయ్యి మరి అందరూ ఒకటే ఈరోజు మరి వచ్చి మన సబ్ కలెక్టర్ గారికి ఒక నివారణ ఇవ్వటం జరిగింది. అందరూ కూడా మేము చేసిన కష్టానికి ఫలితం ఇవ్వకపోగా మేము అరవై మూడు సంవత్సరాల నుండి నాలుగో తరంకి వచ్చినప్పుడు కూడా మా పిల్ల జల్ల వాళ్ళు కూడా చూడనప్పుడు ఏంటి మా పరిస్థితి, మేము ఈ ముస్లిం సోదరులు మాకు ఇంత భయంకరమైన పరిస్థితి మేము ఎప్పుడూ అనుభవించలేదు. నిన్నటి నుంచి చాలా బాధపడుతూ ప్రతి ఒక్కరూ ఏమైద్దా ఏమైద్దా అని చెప్పి టెన్షన్లో బతుకుతున్నాము. ఈరోజు వచ్చి మరి సబ్ కలెక్టర్ గారికి మా యొక్క నినాదాలు చెప్పుకున్నాము.
మేము నరేంద్ర కాలనీ నందులపేటలో నివాసం ఉంటున్నాము. అక్కడ మాకు శంకుస్థాపన చేసిన శిలాఫలకాలు ఉన్నాయి. అప్పుడు అరవై పంతొమ్మిది వందల అరవై మూడులో ఆ కాలనీ నిర్మూ నిర్మూలించినప్పుడు అధిక అధికారులు చేసిన శిలాఫలకాలకి పెయింట్ వేసుకుంటున్నాము. నిన్న మేము ఆ పెయింట్ వేయడానికి అడ్డుకున్నారు కొంతమంది అధికారులు వచ్చి. అలా పెయింట్ వేయడానికి అడ్డుకున్న అధికారులు ఆ కాలనీలో జెండా చెట్టు పెట్టడానికి పర్మిషన్ ఎలా ఇచ్చారో మా కాలనీ వాసులకి ఇప్పటి వరకు అంతుపట్టని సందేశం. ఎస్టీ ఎస్ ఎస్టీ ఎస్సీలు నివసిస్తున్న ఆ కాలనీలో మేమందరం చ పుట్టుకతో ప్రకృతి దేవత అయిన పోలేరమ్మ తల్లిని నివాసంగా పెట్టుకొని ఆమెను కొలుచుకుంటున్నాము. అలాంటి కాలనీలో ఒక ముస్లింకి సంబంధించిన జెండా చెట్టు పెట్టి ఆ కాలనీకి మత కల్లోహాలు సృష్టిస్తానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ సభామూర్ఖంగా మేము సబ్ కలెక్టర్ గారికి విన్నవించుకుంటానికి వచ్చాము. ప్రశాంతంగా ఉన్న కాలనీని జెండా చెట్టు పెట్టి వై జెండా చెట్టు పెట్టి విద్వేషాలు, మత విద్వేషాలు కలగజేయడానికి చూస్తున్న వారిపైన తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మా కాలనీ తరపున సభాముఖంగా తెలియ.